హాయ్ అన్న, నమస్తే అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం ఈ వీడియోలో వచ్చి నిన్న చేసిన వీడియో కింద చాలా మంది అయితే కామెంట్లు పెట్టారు. మీరు అడిగిన క్వశ్చన్స్లో నుంచి ఒక 10 క్వశ్చన్స్ అయితే నేను పిక్ చేసుకున్నాను. ఆ క్వశ్చన్స్కు మనం ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. అదేవిధంగా ఈ వీడియో కింద కూడా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్లో మీరు క్వశ్చన్ అయితే అడగండి. మీ క్వశ్చన్స్కు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో నేను సమాధానం అయితే ఇస్తాను. ఆ విధంగా మనం ప్రతిరోజు కూడా వీడియోస్ అయితే చేసుకుంటూ ముందుకు వెళ్ళామంటే మీకున్న డౌట్స్ అన్నీ కూడా క్లియర్ అవుతూ ఉంటాయి. ఓకే, ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ను లైక్ చేయకుండా చూస్తున్నారు. మీరు లైక్ చేశారంటే మన వీడియో అనేది యూట్యూబ్ కొద్దిగా రికమెండ్ చేస్తుంది, 10 మందికి ఉపయోగపడుతుంది. కాబట్టి నేను మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, లైక్ అనేది చాలా ఇంపార్టెంట్. నాకైతే మర్చిపోకుండా మీరు లైక్ ఇచ్చి ఒక కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ క్వశ్చన్ వచ్చి జానీ శంకర్ అడుగుతున్నాడు, వైట్ పాస్పోర్ట్ తీసుకొని ఇండియాకు వచ్చాక మళ్ళీ తిరిగి వెళ్ళాలంటే ఎలా బ్రో అని అడుగుతున్నాడు. చూడండి, మీరు కువైట్ నుంచి వెళ్ళేటప్పుడు ఫింగర్ పడకుండా మీరు కనుక ఇండియాకి వెళ్ళిపోతే, మనకు ఫింగర్ వేయకుండానే మీరు వైట్ పాస్పోర్ట్ చేయించుకున్నా కానీ ఫింగర్ వేసుకోకుండా మీరు కనుక ఇండియాకి వెళ్ళిపోతే మళ్ళీ తిరిగి మనం ఇండియాలో కొత్త పాస్పోర్ట్ చేయించుకొని, అంటే ఆ వైట్ పాస్పోర్ట్ ద్వారా మళ్ళీ మనం ఇండియాలో మనం ఒరిజినల్ పాస్పోర్ట్ అనేది చేయించుకోవచ్చు. ఆ పాస్పోర్ట్ చేయించుకొని తిరిగి మళ్ళీ మనం కువైట్ కానీ వేరే కంట్రీస్కి కానీ ఎక్కడికైనా సరే వెళ్ళొచ్చు. ఒకవేళ మీకు ఫింగర్ వేశారనుకోండి, కువైట్లో ఫింగర్ వేసుకొని మీరు వైట్ పాస్పోర్ట్ చేయించుకొని వెళ్ళారనుకోండి ఇండియాకి, మీరు కువైట్కి రాలేరు, వేరే దేశాలకు ఎక్కడికైనా సరే మీరు వెళ్ళొచ్చు. అయితే వైట్ పాస్పోర్ట్ మీద మళ్ళీ మనం పాస్పోర్ట్ అయితే మన ఇండియాలో చేయించుకోవచ్చు. అది కూడా చాలా మందికి డౌట్ ఉంది. మనం ఇక్కడ వైట్ పాస్పోర్ట్ పైన ఇండియాకి వెళ్ళిపోతే మళ్ళీ మనకు అక్కడ పాస్పోర్ట్ పుడుతుందా పుట్టదా మన దేశంలో అని చాలా మందికి కూడా డౌట్ ఉంది. మనము వైట్ పాస్పోర్ట్ పైన ఓన్లీ మన దేశానికి వెళ్ళడానికి మాత్రమే వీళ్ళు చేయిస్తారు. మన దేశానికి మనం వెళ్ళిన తర్వాత మళ్ళీ మనం అక్కడ కొత్త పాస్పోర్ట్ అయితే చేయించుకోవచ్చు. కొత్త పాస్పోర్ట్ చేసుకొని మళ్ళీ వేరే దేశాలకైతే మనం ఎక్కడికైనా సరే వెళ్ళొచ్చు. ఒకవేళ మీరు కువైట్లో ఫింగర్ పడకుండా వైట్ పాస్పోర్ట్ చేయించుకొని వెళ్ళారనుకోండి, కావాలంటే కువైట్కి కూడా తిరిగి మళ్ళీ మీరు రావచ్చు. ఇంకా రెండో క్వశ్చన్ కాసుల స్కై 4HK అడుగుతున్నాడు, హాయ్ అన్న, మీరు చెప్పింది బాగానే ఉంది, సాపర్ జైల్లో పెడతారంట, అది నిజమా, ఎన్ని రోజులు పెడతారు అని అడుగుతున్నారు. చూడండి, మనము కువైట్లో ఇళ్లలో నుంచి అయినా సరే కంపెనీలో నుంచి అయినా సరే మనం పారిపోయినామంటే మనం పారిపోయి డైరెక్ట్ మన ఎంబసీకి వెళ్లకుండా మనం బయట ఎక్కడైనా సరే వర్క్ చేసుకుంటూ, అంటే బయట ఎక్కడైనా వేరే వాళ్ళ దగ్గర ఉండి, లేదంటే వేరే మీరే సపరేట్గా రూమ్ తీసుకొని మీరు పని చేసుకుంటూ సంవత్సరమో 2 సంవత్సరాలు ఇక్కడే మీరు ఉండిపోయారంటే, మీరు ఎక్కడైనా పనికి వెళ్ళిన చోట కానీ లేదంటే ఎక్కడైనా వెళ్ళే చోటలో కానీ చెక్కింగ్ ఉన్నప్పుడు మీరు పోలీసు వాళ్ళకి చిక్కితే అలాంటి సమయంలో మిమ్మల్ని తీసుకొని వెళ్ళి సాపర్ జైల్లో ఒక నెల లేదా 1.5 నెల 20 రోజులు అయితే పెడతారు. అంటే మనకంటే ముందు వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, మనకంటే ముందు జైల్లో ఉన్న వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళను పంపించిన తర్వాత మిమ్మల్ని పంపిస్తారు. అంటే సీరియల్ ప్రకారము ఇండియాకి అయితే పంపిస్తూ ఉంటారు. ఇండియానే కాదు, ఏ దేశస్తులను ఆ దేశానికి పంపిస్తూ ఉంటారు సీరియల్ నెంబర్స్ ప్రకారము. ఆ విధంగా మీ సీరియల్ నెంబర్ రావడానికి 20 రోజులు పట్టచ్చు, నెల పట్టచ్చు, లేదంటే 10 రోజులు కూడా పట్టచ్చు, చెప్పలేం. ఆ విధంగా అయితే పెడతారు. అదే మీరు మనకి ఏదైనా ఇంట్లో ప్రాబ్లం ఉంది లేదా మనం వచ్చిన కంపెనీలో ప్రాబ్లం ఉంది, డైరెక్ట్ మనం ఎంబసీకి వెళ్ళిపోయినాం అనుకోండి, మీరు ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం వెళ్ళిపోవడం డైరెక్ట్ ఎంబసీకి వెళ్ళిపోతే ప్రాబ్లమ్స్ వాళ్ళతో చెప్పుకున్నామంటే మనకు వాళ్ళ ప్రాసెస్ అంతా చేయించి ఒక 15 రోజుల్లో 20 రోజుల్లోనే మనల్ని ఇండియాకి అయితే పంపించేస్తారు. మనం వెళ్ళేటప్పుడు ఒక్క రోజు లేదా 2 రోజులు అయితే మనం సాపర్ జైల్లో ఉండాల్సి ఉంటుంది. ఒక్కొక్కసారి అయితే ఉండాల్సిన అవసరం కూడా ఉండదు. డైరెక్ట్ మనం ఫ్లైట్ టికెట్ తీసుకొని సాపర్ జైలు కాడికి వెళ్ళి ఫింగర్ వేసేసి డైరెక్ట్ మన దేశానికి మనం అయితే వెళ్ళిపోవచ్చు. ఇంకా మూడో క్వశ్చన్ వచ్చి గుమ్ముల విన్ను యాదవ్ అడుగుతున్నాడు, అన్న వీసా పుట్టాక కువైట్ నుంచి ఎన్ని రోజులకు మెయిల్ లేదా మెసేజ్ ఎప్పుడు వస్తుంది, ఎన్ని రోజులకు వస్తుంది అని అడుగుతున్నాడు. అతను అడిగిన క్వశ్చన్ వచ్చి కువైట్లో మనకు వీసా పుట్టిన తర్వాత ఆ వీసా పుట్టింది అని మనకు మెయిల్ కానీ మెసేజ్ కానీ వస్తుంది, అది ఎన్ని రోజులకు వస్తుంది అని అడుగుతున్నాడు. మనకు మెయిల్ అయితే ఏం రాదు బ్రదర్. ఇళ్లల్లో వీసా అయితే మాత్రం మీ పేరు మీద వీసా ఇక్కడ పుట్టిన వెంటనే ఆ వీసాను కొరియర్ ద్వారా మన దేశానికి మనకైతే పంపించాలి. అది మన ఇండియాకి రావడానికి ఒక 10 నుంచి 15 రోజులు అయితే ఖచ్చితంగా పడుతుంది. అది ఇక్కడ కొరియర్ చేయడానికి మన డబ్బులు ఒక 1000 రూపాయలు అయితే ఖర్చు అవుతుంది. అదే సూన్ వీసా అయితే మాత్రం మీకు ఇక్కడ వీసా పుడతానే ఎక్కడైనా సరే మీరు ఆన్లైన్ సెంటర్కి వెళ్ళి మనకు వీసా పుట్టిందా లేదా అని మీ పాస్పోర్ట్ నెంబరు మీ పేరు కొడితే మీకు అక్కడ మొత్తం తెలిసిపోతుంది, మీ డేటా అంతా కూడా అక్కడ వచ్చేస్తుంది. అప్పుడు మీరు ఆ వీసాను పీడిఎఫ్ తీసుకొని మనం అక్కడ ప్రాసెస్ అంతా చేసుకొని కువైట్కి అయితే వచ్చేయచ్చు. మనకి ఇంట్లో వీసా అయితేనే కొద్దిగా లేట్ అవుతుంది, మన ఇండియాకి రావడానికి ఒక 10-15 రోజులు పడుతుంది. సూన్ వీసా అయితే ఇక్కడ వీసా పుట్టింది, మీ పేరు మీద ఇక్కడ వీసా పుడతానే మనం అక్కడ వీసాను పీడిఎఫ్ తీసుకొని మన ప్రాసెస్ అయితే మనము స్టార్ట్ చేసుకోవచ్చు. ఇంకా నాలుగో క్వశ్చన్ వచ్చి భూపతి అడుగుతున్నాడు, అన్న కువైట్లో బయట రూమ్ తీసుకోవాలంటే ఎంత మనీ అవుతుంది చెప్పండి అని అడుగుతున్నాడు. చూడండి, మీరు కువైట్లో బయట రూమ్ తీసుకోవాలనుకుంటే, మీరు ఒక్కరే సొంతంగా రూమ్ తీసుకోవాలనుకుంటే నెలకొచ్చి 60 నుంచి 80 దినార్లు అయితే కట్టాల్సి ఉంటుంది. 60 నుంచి 80 దినాలు అంటే దగ్గర దగ్గర మన డబ్బులు ఒక 17,000 నుంచి 20,000 రూపాయలు అయితే మనం రూమ్కి అయితే రెంట్ కట్టాలి ఒక నెలకు వచ్చి. అదే మనము ఒక ముగ్గురము నలుగురం కలిసి తీసుకున్నారంటే ఆ 80 దినార్లలో నుంచే మీరు షేర్ చేసుకోవచ్చు. ముగ్గురు కలిసి తీసుకుంటే 3 20 60 లేదా 3 3 9 ఆ విధంగా షేర్ చేసుకొని మనం రూమ్ రెంట్ అయితే కట్టుకోవచ్చు. కువైట్లో ఆల్మోస్ట్ అందరూ కూడా ఒకరే అయితే ఇక్కడ రూమ్ తీసుకోరు, బ్యాచిలర్స్ అందరూ కూడా ముగ్గురు నలుగురు కలిసి అయితే ఇక్కడ రూమ్ అయితే తీసుకుంటారు. మీరు ఒక్కరే రూమ్ తీసుకోవాలనుకుంటే మీ ఫ్యామిలీ ఉంటే మీరు ఒక్కరే రూమ్ తీసుకోవాల్సి ఉంటుంది. మీరు సింగిల్గా ఇక్కడ ఉన్నారంటే ఎవరో ఒక రూమ్లో బ్యాచిలర్స్ రూమ్లో మీరు కూడా ఉండి ఆ రూమ్కి ఎంత రెంట్ అయితే ఉంటుందో అది ఒక్కొక్కరికి ఎంత పడితే అంత మనం రూమ్ రెంట్ కట్టుకొని మనం ఇక్కడైతే ఉండొచ్చు. ఆ విధంగానే మన తెలుగు వాళ్ళందరూ కూడా ఇక్కడ రూములు తీసుకొని ఉంటారు. ఇంకా ఐదో క్వశ్చన్ వచ్చి రాజు అడుగుతున్నాడు, నాకు వయసు వచ్చి 40 సంవత్సరాలు, ఫస్ట్ టైం కువైట్ రావాలనుకుంటున్నా, నా ఏజ్ సరిపోతుందా, సూన్ వీసా తీసే వాళ్ళు ఉన్నారు. చూడండి, కువైట్కి రావాలంటే మన వయసు వచ్చి మగవాళ్ళకైతే 21 సంవత్సరాల నుంచి 55 సంవత్సరాల లోపల ఉంటే మనం కువైట్కి అయితే రావచ్చు. ఆడవాళ్ళు అయితే ఇంట్లో పని చేయడానికైతే 30 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాలు లేదా 55 సంవత్సరాల లోపల ఉన్న ఇంట్లో పని చేయడానికి ఆడవాళ్ళైనా రావచ్చు. అదే సూన్ వీసా అయితే ఆడవాళ్లకు 21 సంవత్సరం ఉన్నా కూడా సూన్ వీసా అయితే పుడుతుంది. 21 సంవత్సరాల నుంచి 55 సంవత్సరాల లోపల మనం ఇక్కడ వర్క్ చేసుకోవడానికి అయితే రావచ్చు. నీవు ఇప్పుడు 40 సంవత్సరాలు అంటున్నావు కాబట్టి నీకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఏముండదు. నీకు ఏ వీసా అయినా పుడుతుంది, సూన్ అయినా కాజిమైనా ఏదైనా పుడుతుంది. నువ్వైతే కువైట్కి రావచ్చు బ్రదర్. ఇంకా ఆరో క్వశ్చన్ వచ్చి A to Z vlogs అడుగుతున్నాడు. హాయ్ అన్న, నాకు ఒక డౌట్ ఉంది. నేను రేపు కువైట్ వస్తున్నాను హౌస్ డ్రైవర్గా వర్క్ మీద. అయితే నా శాలరీ నేను కువైట్కి వచ్చిన రోజు నుంచి స్టార్ట్ అవుతుందా లేదా చెప్పండి, కువైట్ రూల్స్ ఎలా ఉంటాయని అడుగుతున్నాడు. ఎవరైనా సరే కువైట్ ఇళ్లల్లో పని చేయడానికి వచ్చే వాళ్లకు మీరు కువైట్ ఎయిర్పోర్ట్లో అడుగు పెట్టిన రోజు నుంచే మీకు శాలరీ అనేది మీకు స్టార్ట్ అయిపోతుంది. మీరు డ్రైవర్ అయినా సరే, ఆడవాళ్ళైనా ఇంట్లో పని చేయడానికి వచ్చినా సరే, హౌస్ బాయ్ పని చేయడానికి వచ్చినా సరే, ఏ పని చేయడానికి వచ్చినా సరే కాజిం వీసా పైన మీరు కువైట్కి వచ్చారంటే మీకు కువైట్లో దిగిన రోజు నుంచే మీ శాలరీ అనేది మీకు స్టార్ట్ అయిపోతుంది బ్రదర్. అదే కంపెనీలలో అయితే మాత్రం మీరు డ్యూటీలో జాయిన్ అయిన రోజు నుంచి మీ శాలరీ అయితే స్టార్ట్ అవుతుంది. ఇళ్ళల్లో అయితే మాత్రం మీరు కువైట్లో అడుగు పెట్టిన రోజు నుంచే మీ జీతం అనేది మీకు స్టార్ట్ అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మరొక మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. ఈ వీడియో కింద మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మర్చిపోకుండా కామెంట్లో మీ క్వశ్చన్ అయితే అడగండి. మీ కామెంట్కు మీరు అడిగిన క్వశ్చన్స్కు రేపు మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్ ఫ్రెండ్స్, అందరికీ ప్రతి ఒక్కరు కూడా వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసి చూడండి. చాలామంది సబ్స్క్రైబ్ కూడా చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన వీడియోస్ ఉపయోగపడతాయి అనుకుంటేనే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. అందరికీ బాయ్ ఫ్రెండ్స్, జై హింద్.